శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల యోగా లీలాఖండము ద్వితీయ ప్రకరణము తపఃస్థానము అధ్యాయం 12. అరుణాచలేశ్వర దేవాలయము 1480 అడుగుల పొడవు, 680 అడుగుల వెడల్పు కలదు. ప్రాకారములను భళ్ళాళ రాజు కట్టించాడని అంటారు. తూర్పు గోపురము 216 అడుగుల ఎత్తు, 11 అంతస్తులతో ఉంది. పూర్వం వాటిలోకి ఎక్కి కూర్చునేవారు. దీనిని ప్రౌఢదేవరాయలు కట్టించారట. అందులో కొన్ని శిథిలంగాగా వెంకటరామన్ అరుణాచలం వచ్చినప్పుడు నాటుకోటి చెట్టియార్లు లక్షలు పెట్టి బాగు చేస్తున్నారట. సుసందృక్ సవితా స్థిరః. తూర్పు దిశ నుండి బయలుదేరితే కోవెల ప్రథమ ప్రాకారంలో ఈశాన్యంలో మూలమండపం ఉంది. ఆగ్నేయంలో ఒక పూలతోట ఉంది. ఈ ప్రాకారంలోనే ఉత్తరం వైపు 1000 కాళ్ల మండపము కొంత శిథిలావస్థలో ఉంది. క్రింద నాపరాతి బండలు పరిచారు. దీని మధ్య భాగంలో ఒక రాతి అరుగు ఉంది. దానికి నైరుతి దిశలో గల నేలమాళిగలో ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించారు. కానీ ఈ దేవునికి నిత్య పూజా విధులు లేవు. చీకటి వలన నేల ఎల్లప్పుడూ తడిగానే ఉంటుంది. వెయ్యికాళ్ల మండపమే నిత్యం నీరు చిమ్మి శుభ్రం చేయకుండా ఉండేది. దానికి తోడు అక్కడిని ఏనుగులను స్తంభాలకు కట్టేశారు. ఆ ప్రదేశం రమణుల తపస్సు చేసిన ప్రదేశం అగుటచే రమణులు ఉన్నప్పుడే రమణ మహర్షి శిష్యురాలు శ్రీమతి తల్యార్ ఖాన్ శిథిలమైన పాతాళలింగ స్థానమును మరమ్మత్తు చేయించారు. అందులో రమణుల చిత్రపటమును పెట్టి నిత్య పూజా విధులు నిర్వర్తించినట్లు ఏర్పాటు చేశారు. ఈ క్రొత్త పాతాళ లింగ ప్రదేశాన్ని అప్పటి గవర్నర్ జనరల్గా ఉన్న శ్రీ పి రాజగోపాలాచారి గారిచే ఆవిష్కరించబడింది. వెయ్యి కాళ్ల మండపానికి పడమర ఉన్నది వాహన మండపం. దాని వెనుక ఒక తోట కలదు. దానికి వాళై తోటం, అరటి తోట అని పేరు. కానీ యథార్థంగా అక్కడ ఉన్నది పూల తోట. ముఖ్యంగా అందులో కస్తూరి పట్టే పొదలున్నాయి. ప్రథమ ప్రాకారంలో దక్షిణం వైపు పెద్ద కోనేరు ఉంది. దీనిని కృష్ణదేవరాయలు కట్టించారని చెబుతారు. దానికి ఉత్తరం వైపు రెండు దేవాలయాలున్నాయి. తూర్పున ఉన్నదాన్ని కంబత్తిలయనార్ దేవాలయమని, పడమర ఉన్నదానికి శివగంగై పిళ్ళయ్యార్ కోవెల అని పేర్లు. ఇలమనార్ అనగా చిన్నవాడు. సుబ్రహ్మణ్య స్వామికి ఈ పేరు. పిళ్ళయ్యార్ అనగా విఘ్నేశ్వరుడు. కంబత్తిలయనార్ గురించిన చరిత్ర ఇది. ప్రౌఢదేవరాయలు క్రీస్తు శకం 1450 ప్రాంతంలో విజయనగర సామ్రాజ్యానికి రాజు. అరుణాచలవాసి అయిన అరుణగిరినాథర్ కవి అంటే విపరీతమైన అభిమానం. ఇది సంబంధ అండాన్ అనే జైన కవికి ఓర్వరానిదయ్యింది. రాజు అరుణగిరినాథుని పొగుడుచుండగా దానిని ఓర్వలేని అండాన్, అతడు అంతటి మహనీయుడైనచో తన ఇష్టదైవమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నీకు చూపించలేడా అన్నాడు. రాయలకు కూడా స్వామిని చూడవలనని కోరిక ఉండటంతో అరుణగిరినాథర్ను ప్రార్థించాడు. ఈ ఐహిక ప్రపంచాన్ని చూసిన కన్నులు ఆయన్ను చూచి భరించగలవా? అయినా ఆయనను ప్రార్థించి చెబుతానని ఆయన కుమారస్వామిని వేడుకోగా, నన్ను చూచిన రాయలకు గుడ్డితనం కలుగునని, ఆ తరువాత ఆయన ఇష్టం అని కుమారస్వామి తెలిపాడు. కన్నులు పోయినా పోవుగాక, ఆయనను చూడవలసిందే అని రాజు పట్టుపట్టాడు. అరుణగిరినాథుడు స్వామిని ఆవాహన చేసి ప్రార్థించగా కుమారస్వామి కంబంలో గోచరించినట. రాయలు ఆయనను దర్శించుకోగానే కంబంలో అదృశ్యమయ్యాడు. కావున ఈ కుమారస్వామికి కంబత్తిలయనార అని పేరు. కంబత్తిలయనార్ అని పేరు. రెండవ ప్రాకారంలోకి వెళ్ళగానే మొదట మనకు గోచరించేది కిళి గోపురము. దీనిని బళ్ళాళ రాజు కట్టించారట. గోపురానికి ఉత్తర భాగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. ఈయనకు గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పేరు. అరుణాచలంలో ముత్తు అని ఒక వేశ్య ఉండేది. ఆమెకు కుమార్తె, ఒక కుమారుడు కలరు. ఈ బాలుని పేరు అరుణగిరినాథుడు. ఆయనకు చిన్నతనములోనే తల్లి చనిపోయింది. తల్లి మరణించినప్పుడు పెద్ద కూతురుకు ఆ బాలుని అప్పగించి వాడు అడిగినదంతా ఇవ్వు అని చెప్పింది. యవ్వనం రాగానే అరుణగిరినాథుడు వేశ్యాలోలుడయ్యాడు. అక్క చెప్పినా వినలేదు. అతని తల్లి ఇచ్చిన ధనము, అక్క ధనాన్ని కూడా వేశ్యల పాలు చేశాడు. ధనమంతా నష్టమైనప్పటికీ ఆయన ఆ వేశ్యాలోలత్వాన్ని మానలేక అక్కను మరలా ధనమడిగాడు. ఆమె, నాయనా, నా వద్ద ధనం లేదు. నీ కోరికలన్నీ తీర్చమని అమ్మ నాతో చెప్పింది. నీకు కావలసింది స్త్రీ సుఖమే కదా. ఆ కోరిక తీర్చుటకు నేను సిద్ధంగా ఉన్నాను. మన ఇద్దరికీ తల్లి ఒక్కరే, కానీ తండ్రులు వేరే కదా, కనుక తప్పు లేదు అని చెప్పింది. అరుణగిరినాథునకు కామపొరలు విడి పశ్చాత్తాపం చెంది ఉద్రేకంతో ఆత్మహత్య చేసుకొనుటకు బళ్ళాళ గోపురం పైకెక్కి క్రిందకి దూకాడు. గోపుర సుబ్రహ్మణ్యుడు ఆయనను మధ్యలోనే పట్టుకుని రక్షించెను. జపమాల మరియు షడక్షర మహామంత్రమును ఇచ్చాడని గాథ. అరుణాచలేశ్వర దేవాలయంలో ఎన్నో ఏకాంత స్థలాలు కలవు. అంతర్ముఖులై ఆత్మారాములై జనంతో సంపర్కం ఇష్టం లేని సాధువులు గోపుర అంతస్తుల్లోనూ, పూల తోటల్లోనూ, వేయికాళ్ల మండపం మొదలైన ఏకాంత స్థలాల్లోనూ ధ్యానం చేసుకోవచ్చు. శివగంగ వైపు, దక్షిణం వైపు రాత్రుళ్ళు ఎవరూ వెళ్లేవారు కాదు. ఇక్కడి పరిసరాలు పావనమైన ఆధ్యాత్మిక శక్తిని వెదజల్లును. సూర్యోదయం మొదలు స్వామికి పూజలు, సేవలు, నాదస్వరాల వాయిద్యము మొదలైనవి చిత్తమునకు శాంతిని చేకూర్చును. కీర్తనల అర్థం తెలుసుకుని వారికి మధుర ప్రేమ భావాలు ఉదయించును. చిత్తం అంతరంగంలో కల శృతిలో లీనమవుతుంది. దానికి తోడు ఉత్సవ సమయాలలో వచ్చే భక్త సమూహాల నినాదాలు, అంతేకాకుండా వారి గొంతు నుండి భక్తితో ఉద్వేగంతో వెలువడే ప్రసిద్ధమైన కీర్తనలు, అందులో ఒకరు తిరువక్కరసు మధుర వాక్కు గలవారికి ప్రభు. ఇది అప్పర్కు గల బిరుదు. స్వామియే ఆయనకు ఈ బిరుదు ఇచ్చారు. అందులో ఒకరు తిరువక్కరసు యొక్క మధుర గీతాలను, మరికొంతమంది జ్ఞాన సంబంధుని ఉజ్వల గేయాలను, ఇంకొకరు శంకరునికి తాను బానిసగా పత్రం వ్రాసించిన సుందరమూర్తి దాసవాక్యాలను, మరొకరు నా పలుకులు దేవతలను పామరులను కూడా రంజింపచేయునని చెప్పి ఆత్మనాథుని వద్ద అందరికీ అందని ఉపదేశమును పంచిపెట్టిన మాణిక్యవాచకునికి తిరువాచకమును కొందరు పాడుతారు. ప్రాకారం నుండి దూకినప్పుడు స్కందునిచే రక్షించబడి ఆయనచే షడక్షర మహామంత్ర రహస్యార్థాన్ని గ్రహించి మహాకవి అయ్యి కవిత్వంలో ఓడిన వారి చెవులను కోయించే విలింబుత్తూరి యశ్వారుని మదమణిచి ప్రౌఢ దేవరాయుని తన ప్రౌఢ వాక్కులతో మెప్పించిన అరుణగిరినాథుని మధుర వాక్కులను ఎల్లప్పుడూ వినాలని అంబ త్రిపురసుందరి కుతూహల పడినప్పుడు ఆమె భుజం మీద చిలుకగా మారిన అరుణగిరినాథుడు రచించిన తిరుప్పుగళ్లోని కీర్తనలను కొంతమంది భక్తులు పాడుతూ ఉంటారు. కందర్ పాడిన కందవందాది పాటలను కొందరు పాడుతుంటారు. వారి వెంట బ్రాహ్మణోత్తములు గంభీరమైన స్వరముతో వేద ఘోష చేస్తున్నప్పుడు వేల ఏళ్ల నాటి ఋషులు, ఉపనిషత్తుల ఋషులు స్వయంగా భగవంతుని కీర్తిస్తారా అన్నట్లు ఉంటుంది. వీరి వేద ఘోషకు దేవాలయ గంటలు మాటి మాటికి చేసే నాదం మేళవించును. హఠయోగ సాధనలో ఆంతర్యంలో వినబడే నాదానికి దీనికి సంబంధముందేమో. దేవాలయ నిర్మాణాన్ని పరిశీలిస్తే అది శరీర నిర్మాణాన్ని పోలి ఉంటుంది. మూలస్థానం హృదయం, ప్రాకారాలు పంచకోశాలు, 1000 కాళ్ల మండపము, సహస్ర చక్రము, గోపురము, పాదము, శివగంగయే ఆకాశగంగా అని ఈ విధంగా ఆగమశాస్త్ర పండితులు వివరిస్తారు. తపస్థానమైన దేవాలయం ఇలా ఉండగా ఆర్చామూర్తి అయిన అరుణాచలేశ్వరుని కారుణ్యం వర్ణించతరమా? ఒకసారి పార్వతీదేవి విలాసంగా శివుని రెండు నేత్రాలను మూసింది. లోకానికి వెలుగు కారణమైన చంద్రుడు, సూర్యుడు లేకుండా పోయారట. అప్పుడు శివుడు మూడవ కన్ను తెరిచి వెలుగును ప్రసరించి జగత్తును రక్షించారట. పార్వతి తన అపరాధానికి బాధపడి తన పాప పరిహారార్థం అరుణాచలానికి ఈశాన్యం వైపు గల పవళకుండ్రు ప్రవాళ పర్వతం మీద ఉన్న గౌతమాశ్రమానికి చేరుకుంది. ఈ ప్రదేశంలోనే గౌతముడు తపస్సు చేసి ఈశ్వరుని మెప్పించాడు. ఆయన సలహాతో అంబ కూడా ఇక్కడే తపస్సు చేయగా శివుడు దయార్ధ హృదయంతో ఆమెకు తన శరీరంలో అర్ధభాగాన్ని ఇవ్వటం మాత్రమే కాకుండా తనలో ఐక్యం చేసుకున్నాడు. ఇక్కడ ఉన్న అరుణ తీర్థంలో స్నానం చేయగానే ఒక కుంటివానికి కాళ్ళు వచ్చి ఆరోగ్యవంతుడయ్యాడు. సేవాకాలంలో నాట్యమాడుచున్న దేవదాసి పైన మోజుపడి ప్రతర్తుడనే రాజు తన ముఖం కోతి ముఖం వలె అయిపోగా అరుణాచలేశ్వరుని ఆశ్రయించి కృతార్థుడయ్యాడు.
వేటకు గుర్రంపై వచ్చిన వజ్రాంగదుడు ఆయాసం వల్ల తన గుర్రం మరణించి దివ్యలోకాలకు పోవుట చూచి ఆయన కూడా అరుణాచలేశ్వరుణ్ణి సేవించి తరించాడు. భళ్ళాలుని భక్తిని పరీక్షించుటకు శివుడు ఒకనాడు జంగమ రూపంలో వాని ఇంటికి వచ్చి రాత్రికి వేశ్యను కోరాడు. ఊరిలోని వేశ్యలందరూ ఆనాడు శివుని ఆజ్ఞచేత విటుల రూపాలలో వచ్చిన ప్రమథ గణాలతో కూడి ఉన్నారు. ఇక గతిలేక జంగమదేవరుని తృప్తిపరచుటకు బళ్ళాళరాజు తన భార్యనే అతనికి అప్పగించాడు. స్వామి వాని భక్తికి మెచ్చి వాని భార్య ఒడిలో శిశువు రూపంలో అవతరించి, మామూలు మనుషులు నీకు పుత్రులుగా ఎందుకు? నేనే నీకు పుత్రునిగా అవతరిస్తాను అని చెప్పాడు. ఇప్పటికీ భళ్ళాళరాజుకు ప్రతి సంవత్సరం శ్రాద్ధమును అరుణాచలేశ్వరుడే పెడుతున్నాడు. కుమారస్వామిని దర్శించి కన్నులు పోగొట్టుకున్న ప్రౌఢదేవరాయలు ఇక్కడ ఒక గోపురాన్ని కట్టించి శివగంగను త్రాగి తిరిగి చూపును పొందారు. శానదేశికుడు ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడు కొంతమంది బాలురు అతనికి విఘ్నాలను కల్పించటం మొదలుపెట్టారు. అరుణాచలేశ్వరుడే ఆయనను కరుణించి ఆయన తపస్సుకు రక్షకులుగా రెండు పులులను పంపాడు. ఇటువంటి పరమశివుని సన్నిధిలో తపస్సు చేస్తే సిద్ధి త్వరగానే లభిస్తుంది కదా. ఇక కుమారుడే తపస్సు ప్రారంభిస్తే ఇక సిద్ధి విజయం కరతలామలకమే కదా. యోగలీలాఖండము తృతీయ ప్రకరణము యోగరాజ్యము అధ్యాయం 12. తమిళనాడులో శైవమతాన్ని అనుసరించే బ్రాహ్మణేతరులైన కొందరు విరాగులై కాలం గడుపుతున్నారు. అరుణాచలంలో వారి సంఖ్య వేలకు పైన ఉంటుంది. వారిని పరదేశీ అని పిలిచేవారు. బ్రాహ్మణ విరాగులు అల్పసంఖ్యాకులు మాత్రమే. వెంకటరామన్ను బ్రాహ్మణ పరదేశీ అని పిలిచేవారు. తపస్సుకై అతడు 1000 కాళ్ల మండపంలో ఉన్న అరుగును ఆశ్రయించాడు. అప్పుడే చలికాలం ప్రారంభమైంది. వర్షాకాలం ఇంకా పూర్తి కాలేదు. అప్పుడప్పుడు జల్లులు పడుతూనే ఉన్నాయి. అక్కడ ఉన్న అరుగులు వట్టి రాతి బండలు. క్రింద వేసుకోవటానికి కానీ అక్కడ ఉన్న అరుగులు వట్టి రాతి బండలు. క్రింద వేసుకోవటానికి కానీ కప్పుకోవటానికి కానీ ఒక వస్త్రం కూడా లేదు. జనంతో సాంగత్యం ఇష్టం లేదు. ఎవరైనా మాట్లాడటానికి వస్తే వారిని విస్మరించును. మౌనంగానే కూర్చుంటాడు. కనురెప్ప కూడా తెరవడు. ఎప్పుడైనా అటూ ఇటూ తిరిగినప్పటికీ ఎవరితోనూ మాట్లాడడు. ఆహారం గురించి ఎవరిని అడగడు. ఎవరైనా పెడితే బాహ్యస్మృతిలో ఉంటేనే గ్రహిస్తాడు. దశేంద్రియాలను వశం చేసుకుని మనసును నిగ్రహించి ఆత్మనిష్టలో యోగరాజ్యంలో ఆనందంలో రమిస్తూ కాలం గడుపుతున్నాడు.
ఎన్నడుం బరువేడ బోడట ఏకలుండుట కన్నవారన్న దమ్ములైనా లేరట అని వామనుని మీద బలి దయచూపాడు. ఈ బాలుడు ఎవరి దగ్గర చేతులు చాపడు. కానీ ఆయన వారిని విడిచిపెట్టినా ఆయనను విడిచిపెట్టని కొందరికి ఆయన పరిహాస వస్తువు. కొందరు ఎగతాళి చేసేవారున్నారు, మరికొందరు నిందిస్తున్నారు. కొద్దిమంది మాత్రమే ఆయనను ఆదరంగా చూచేవారు. ఎటువంటి రక్షణ లేదు. తెలిసిన ఊరు కాదు. నిస్సహాయుడై ఉన్నాడు. కాదు కాదు, శివుని పాదాలను మాత్రమే ఆశ్రయించాడు. ఆ శివుడేమో ఎదురుగా కనిపించడు. ఆ ఊరిలోని పోకిరి పిల్లలకు ఈ బాలుడు ఒక ఆట వస్తువయ్యాడు. అంతకుముందు 4-5 ఏళ్లకు పూర్వము ఇదే వయస్సులో ఈ ఊరికి పిచ్చి శేషాద్రి స్వామి వచ్చాడు కదా, అందుకే శేషాద్రి స్వామిని పూజించినట్లు ఆ ఊరి పిల్లలు ఈయనకు చిన్న శేషాద్రి అని పేరు పెట్టి పూజించటం మొదలుపెట్టారు. వారి పూజా ద్రవ్యాలు రాళ్ళు, బిల్ల పెంకులు మండపం నుండి కాకుండా వారు దూరం నుండే ఇతని మీద రాళ్ల వర్షం కురిపించేవారు. కూర్చున్న స్థలం దూరంగా ఉండటంతో పరదేశీకి అదృష్టవశాత్తు దెబ్బేమీ తగల్లేదు. కానీ సమాధి స్థితికి ఆటంకం కలిగేది. వీరి దాడి నుండి తప్పించుకోవటానికి పరదేశీ పాతాళ లింగం ఉన్న భూగృహంలోకి ప్రవేశించాడు. అందులోకి ప్రవేశించటానికి తుంటరి పిల్లలకు భయం. కానీ ఆ ప్రదేశాన్ని తమ సంస్థానంగా పరిపాలిస్తున్న పురుగులకు, కీటకాలకు క్రొత్తగా వచ్చినవాడు శత్రువు. ఆయన పద్మాసనంలో కూర్చుని ఆత్మానందాన్ని అనుభవిస్తుండగా ఈ పురుగులు ఆయన తొడల క్రింద భాగాన్ని కుట్టి పుండ్లను చేసి నెత్తురును ఆస్వాదించేవి. కానీ స్వామి ధ్యాన పరవశంలో ఉండటంతో ఈ పురుగులు పనితనాన్ని పట్టించుకోలేదు. కార్తీక దీప సమయములో వచ్చిన భక్తుల్లో కొందరు ఈయన చేస్తున్న కఠోర తపస్సును చూచి మెచ్చుకునేవారు. అప్పుడప్పుడు బాలునికి ఆహారం తీసుకువచ్చి అందిస్తున్న వేలురాళ్ళు లేక వేలాయుధ శెట్టి అనే భక్తుని భార్య రత్నమాళ్ వారిలో ఒకరు. ఆమె పరదేశి ఈ రకంగా ఇబ్బంది పడటం చూచి తన ఇంటిలో ఉండమని వేడుకున్నది. కానీ పరదేశి దృష్టి ఈ లోకంలో ఉంటే కదా. ఆమె మాటలు ఆయన చెవిలో పడినట్లు కూడా అనిపించటం లేదు. ఇక అంగీకరించటం అనే ప్రసక్తి ఎలా ఉంటుంది? ఈ విషయంలో ఆమె నిరాశ చెంది నూతన వస్త్రాన్ని స్వామి వద్ద ఉంచి ఆయన దానిని అవసరమైనప్పుడు కప్పుకుంటారని లేదా క్రింద అయినా పరుచుకుంటారని తలచింది. సమాధి మగ్నులైన స్వామి దానిని ఉపయోగించలేదు. ఆ వస్త్రం అలాగే ఉండిపోయింది. ఇంతటి ఘోర తపస్సు చేస్తున్న స్వామికి ఆహారం ఎలా లభించదనే సందేహం కలగటం సహజమే. అరుణాచలం వచ్చిన రోజంతా స్వామి కఠిన ఉపవాసమే. మర్నాడు స్వామి 1000 కాళ్ల మండపంలో ఉండగా గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలోనున్న మౌనస్వామి మలయాళీ బ్రాహ్మణేతరుడు అయిన రామస్వామి అనేవారు అనుకోకుండా అక్కడకు వచ్చి ఉన్నారు. ఆయన స్వామిని చూచి, కుర్రవాడు అలసిపోయి ఉన్నాడు, అతనికి కొంచెం ఆహారం తెచ్చి ఇవ్వమని తన సహచరులతో చెప్పాడు. ఆ అన్నం భిక్షాన్నమే. ఉప్పుడు బియ్యం, పెద్ద పెద్ద మెతుకులు, ఉప్పు, పుల్ల నీళ్లు, ఊరగాయ. దీనిని ఒక తరుగు గొట్టంలో తీసుకొనొచ్చి ఇచ్చారు. అప్పటి నుండి వారే సామాన్యంగా స్వామి భోజన విషయం చూచుకునేవారు. బాలుర ఆగడాలు మాత్రం తగ్గలేదు. దూరం నుండే రాళ్లను, మట్టి బిడ్డలను పాతాళలింగం లోపలికి విసిరేవారు. అయినా స్వామికి అంతరంగంలో రజోగుణ స్వభావమైన ప్రతిచర్య లేకపోవడంతో శరీరానికి ఏమీ భయం. ఒకనాడు ఈ బాలులను కలుపుకొని ముస్లిం బాలుర సైన్యం పాతాళలింగ పైకి కోలాహలంగా దండెత్తింది. లోపలికి వెళ్ళటానికి ఆ పిల్లలకు భయమే. మట్టి బిడ్డలు, పిల్ల పెంకులు, రాళ్లను లోపలికి వర్షంలాగా విసరసాగారు. అదే సమయంలో వెంకటాచల మొదలి ఆ దారిలో వెళ్తున్నారు. వెంకటాచల మొదలి ఆ దారిలో వెళ్తున్నారు. పరదేశి అందులో ఉండటం ఆయనకు తెలుసు. ఆయనకు దగ్గరలో ఉన్న ఒక చెట్టు మండను విరిచి ఆ బాలురపైకి వెళ్ళగా వారు పలాయనం చిత్తగించారు. పాతాళలింగం నుండి దుమ్ము కొట్టుకొని పోయి ఉన్న ఒక వ్యక్తి బయటకొచ్చాడు. చూడగా ఆయన శేషాద్రి స్వామి. మొదలి ఆశ్చర్యపోయి ఆత్రంగా, దెబ్బలేమీ తగల్లేదు కదా అని అడిగారు. అప్పుడు ఆయన, లేదు, లోపల చిన్నస్వామి ఉన్నాడు, ఆయనను విచారించండి అని శేషాద్రి స్వామి వెళ్ళిపోయారు. మొదలి లోపలికి వెళ్ళి చూడగా చీకటి వల్ల మొదట ఏమీ కనిపించలేదు. ఆ తర్వాత లింగం వెనుక లీలగా ధూళి దుమ్ము చేత కొట్టుకొని పోయి పద్మాసనంలో యోగమగ్నమై కూర్చొని ఉన్న చిన్నస్వామి ఆయనకు కనిపించాడు. 1000 కాళ్ల మండపానికి వెనుక ఉన్న పూల తోటలో పళనిస్వామి అనుకునేవారు తమ శిష్యులతో వారి అవసరార్థం అక్కడ ఉన్నారు. వారి దగ్గరకు మొదలి వెళ్ళి ఈ చిన్నస్వామి సంగతి తెలియజేసి నలుగురైదుగురు శిష్యులను సహాయం కోసం తీసుకువెళ్లారు. స్వామిని అక్కడి నుండి ఎలా ఉన్నారో అలాగే బయటకు తీసుకువచ్చి కూర్చోబెట్టారు. వారి అడుగుల సవ్వడిని వారు స్వామి క్రింద కూర్చోబెట్టినప్పుడు కానీ స్వామికి బాహ్యస్మృతి కలగలేదు. ఇటువంటి తపస్వికి ధ్యానభంగం కలిగిస్తే అపచారమని వారు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోయారు. చిన్నస్వామిని అందరూ ఇక నుండి బ్రాహ్మణస్వామి అని పిలవటం మొదలుపెట్టారు. ఈ విధంగా పరదేశి స్వామి అయ్యారు. గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో బ్రాహ్మణస్వామి ఉన్నంత వరకు అక్కడ ఉన్న మౌనస్వామియే ఆయనకు రక్షకులు. మొదటి రోజు నుండి ఆయన స్వామికి భోజనం సమకూర్చారు. బ్రాహ్మణ స్వామి కూడా మౌని బ్రాహ్మణుడు బాలుడు అని మౌనస్వామి సహా కనికరించి తాను తిని ఆహారము నుండి కొంత ఇచ్చేవారు. వారి ఆహారము పళ్ళు, ముఖ్యంగా బిల్వఫలం, పార్వతీదేవికి అభిషేకించిన పాలు. ఈ పాలలో పసుపు, నీరు, చక్కెర, పండని పళ్ళు, సువాసన ద్రవ్యమైన కర్పూరము ఇవన్నీ కలిసి ఉండేవి. బ్రాహ్మణ స్వామికి ఏ విషయంలోనూ ఇష్టాయిష్టాలు లేవు. దానినే ఆయన త్రాగేవారు. అయినా ఒక గుక్కెడు మాత్రమే సరిపోయేవి. కొన్ని రోజులు ధ్యానంలోనే మునిగిపోయి గంటల పర్యంతరము, రోజుల పర్యంతము స్వామి కళ్ళు తెరిచేవారు కాదు. అర్చకులలో పెద్ద పూజారి ఒకరోజు ఈ చిన్న స్వామి త్రాగే తీర్థాన్ని, అభిషేకించిన పాలు తీసుకోవటం గమనించి పరితపించి అర్చామూర్తులకు క్షీరాభిషేకమైన వెంటనే బ్రాహ్మణస్వామికి, మౌనస్వామికి శుద్ధమైన పాలను తెచ్చి ఇచ్చేటట్లు దేవాలయ అర్చకులకు ఆజ్ఞను జారీ చేశారు. ఒకవేళ ఏ రోజైనా ఆలస్యమైతే ఎవరైనా బ్రాహ్మణ వీధిలోకి వెళ్ళి చెప్పేవారు. అక్కడ ఉన్న గృహస్థుల్లో ఎవరో ఒకరు వీరికి భిక్షను తీసుకుని వచ్చేవారు. ఈ విధంగా 2 నెలలు గడిచాయి. నందనవనము, వాళ్లై తోట, పూల తోట 1000 కాళ్ల మండపానికి పడమర వైపు ఉంది. అరటి తోట అని పేరే గాని అది యథార్థానికి పూల తోట. అందులో కస్తూరి పట్టే పొదలు నిలువెత్తుగా పెరిగి ఉన్నాయి. బ్రాహ్మణ స్వామి ధ్యానం కొరకు గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నుండి ఇక్కడకు వచ్చారు. ధ్యానం ఒక పొద నీడలో ఆరంభించినప్పటికీ అది మునిగేటప్పటికీ ఆయనకు తెలియకుండానే వేరొక పొద నీడలో ఉన్నట్లు గమనించేవారు. కాలక్రమంలో చీలికలైన కౌపీనాన్ని త్యజించారు. ఇలా నగ్నంగా స్వామి 1896లో కొంతకాలం గడిపారు. దేవాలయం అధికారులు ఆక్షేపణ చేశారు. వాహన మండపము ఆ తర్వాత స్వామి తపస్సు చేసిన ప్రదేశం ఇది. ఇక్కడ కూడా ధ్యానంలో ఉన్నప్పుడు స్వామి శరీరము ఆ వాహన చక్రాల సందులో ఏదో విధంగా మెలికలు తిరిగి స్థానం మారేది. ఆ వాహనాలకు వెనుకల కల గోడ దగ్గర సగం చీకటిలో కాలం గడిపేవారు. తర్వాత కొంతకాలం శివగంగా తీర్థం చెంతనున్న మారేడు చెట్టు క్రింద, ఆ తర్వాత అక్కడే ఉన్న ఇప్ప చెట్టు దగ్గర, తర్వాత ముంగై పిళ్ళయ్యార్ కోవెలలోనూ స్వామి కాలం గడిపేవారు. అది చలికాలం, మార్గశిర పుష్య మాసములు, 1897 జనవరి ఫిబ్రవరి. కప్పుకోవటానికి వస్త్రం లేదు. మంచు దట్టంగా పడుతోంది. చలి విపరీతము. స్వామి తలదాచుకున్నది చెట్టు క్రింద. పైభాగంలో ఆకాశం, క్రింద దుమ్ముతో నిండిన నేల. వర్షం వస్తే తడిసిపోయేవారు. పూర్వం ఋషులు నీళ్ల మధ్యలో తపస్సు ఆచరించారట. ఈ తపస్సు అంతకన్నా తక్కువ కాదు కదా.
వందవాసి దగ్గర తిరుమణి అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక శైవుడు, పరమ విరాగి అయిన ఉద్దండి నాయర్ అనే సజ్జనుడు ఉన్నాడు. ఈ సంసారంలో ఉండటం ఇష్టం లేక అతడు ఆ గ్రామంలోనే వేరుగా ఒక మఠాన్ని నిర్మించుకున్నాడు. అతడు తమిళ వేదాంత గ్రంథాలను చదివాడు. ఆత్మానుభవం, అపరోక్షానుభవం, మనశ్శాంతి కలగలేదు. మార్గశిర మాసం 1896 డిసెంబర్ చివరలో జరిగే ఉత్సవాలకు అతడు అరుణాచలేశ్వరాలయంలో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఇప్ప చెట్టు క్రింద తదేక ధ్యానంతో శరీరాన్ని మరచి ఆత్మనిష్టలో ఉన్న ఈ బాల తపస్విని చూచి నాయర్ గుండె జల్లుమన్నది. తపస్సు అంటే ఇది, నిష్ఠ అంటే ఇది. ఈయనకు కాకుండా ఇంకెవరికి ఆత్మానుభవం కలుగుతుంది? ఈయనను సేవించితే నాకు కూడా ఆత్మానుభవం కలుగుతుంది అని దృఢ విశ్వాసం ఏర్పడింది. శీతాకాలంలో స్వామి సన్నిధిలో నాయనార్ ఆ చెట్టు క్రిందనే కొంచెం దూరంలో ఉంటూ స్వామిని సేవించడం మొదలుపెట్టాడు. ఆ చలికాలంలో తాను కూడా మంచును సహించేవాడు. నాయనార్ వైరాగ్యమూర్తి అని స్వామి అన్నారు. ఉదయం వంట చేసుకోవటానికి నాయనార్ ఎక్కడికైనా వెళ్ళాలి కదా. నిష్కారణంగా స్వామి చుట్టూ మూగి వారి తపస్సుకు అంతరాయం కలిగిస్తున్న జనసమూహాన్ని నాయనార్ ఉన్నంతసేపు దూరంగా వెళ్ళగొట్టి ఆ ప్రదేశాన్ని నిశ్శబ్దంగా ఉంచేవాడు. కానీ జనం మాటిమాటికి వస్తూనే ఉండేవారు. స్వామి నిరంతర తపస్వి అనే మాట అప్పటికే ఊరంతా వ్యాపించింది. నాయనార్ ఎంత శ్రమించినా జనం వస్తూనే ఉన్నారు. నాయనార్ భోజనానికి వెళ్లే సమయము కనిపెట్టి కొంతమంది బాలురు వచ్చి స్వామికి శబ్దాలు చేసి ఆటంకాలు కల్పించేవారు. స్వామి ఒంటరిగా ఉంటే ఆ బాలుర ఆగడాలు తప్పవు. ఎవరైనా జనం వచ్చినప్పుడు ఈ బాలురు అదృశ్యమవుతారు. ఒకనాడు ఎవరో ఒక తుంటరి బాలుడు ఎవరూ లేని సమయాన్ని కనిపెట్టి స్వామి వెనుక మూత్ర విసర్జన చేసి తన తెలివికి తానే సంతోషించాడు. స్వామికి ఆ విషయం తెలిసినా వారేమీ అనరు. నాయనార్ ఇలాంటి సమయాల్లో ఏం చేయగలము? స్వామి ఎంతో సహనమూర్తి అయిన నాయనార్ మనసుకు కష్టం అనిపించేది. నాయనార్కు మరొక చింత, స్వామి తనను పలకరించక ముందే తానే స్వామిని పలకరించి వారి తపస్సుకు భంగం కలిగించుట ఆయనకు ఇష్టం లేదు. స్వామి ఏమో ఒకసారి కూడా కన్నులు తెరవరు. నాయనార్ దూరంగా కూర్చుని జ్ఞానవాసిష్టము, కైవల్య నవనీతము మొదలైన గ్రంథాలను చదువుతూ స్వామి అనుగ్రహాన్ని కోసమే వేచి ఉన్నాడు. నాయనార్ స్వామికి ప్రథమ ప్రచారకుడు. స్వామికి ఎందరికో సందేహాలు తీర్చారు. స్వామి ఎందరికో సందేహాలు తీర్చారు. కానీ ఎవరికి దీక్షను ఇచ్చి శిష్యులుగా చేసుకోలేదు. వారి వలన సందేహాలు తీరిన వారు వారి పట్ల భక్తి గలవారు. తమను తాము స్వామి శిష్యులుగా భావించేవారు. స్వామికి సేవ చేయటానికి నిరంతరం వారిని కనిపెట్టుకుని ఉండేవారు. వారే నిజమైన అనుచరులు. జై రమణ, జై సాయి మాస్టర్.